Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి. ఏపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని, ఇప్పటికే చాలా ఆలస్యమైందని, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. Rajamahendravaram బీజేపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదహారు వేల ఐదు వందల కోట్లతో పోలవరం ప్రాజెక్టు టెండర్లు ఖరారయ్యాయని, ఇప్పుడు ప్రాజెక్టు వ్యయం చాలా పెరిగిందన్నారు. కృష్ణా జలాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న హక్కులను ఒక్క చుక్క కూడా వదులుకోలేదని సీఎం చంద్రబాబు నాయుడికి సూచించారు. కృష్ణా జలాల కోసం ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిసి న్యాయ పోరాటం చేయాలని, అప్పుడే రెండు రాష్ట్రాలకు న్యాయం జరుగుతుందన్నారు. అంతర్రాష్ట్ర నదీ జలాలపై మన రాష్ట్ర హక్కులను కాపాడుకుంటూ కొత్త ప్రాజెక్టులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఏపీలో ఐటీతో పాటు ఆక్వా, ఆయిల్ ఫామ్ రంగాల్లో అభివృద్ధిపై సీఎం చంద్రబాబు దృష్టి పెట్టాలని చంద్రబాబును కోరారు. అనంతరం ఎమ్మెల్సీ సోము వీర్రాజు జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు Bommula Dattu, Relangi Sridevi, Parimi Radhakrishna, Adabala Ramakrishna, Narsipalli Harika తదితరులు పాల్గొన్నారు.
Hello hello mic test one two three four five. Hello hello.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్వన్మన్నాదవే ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినేవతే శ్రీరామమిత్రయవతు. ఓం పాహి పాహి చేతామం ప్రాప్నువంతి ఆసహస్రాత్.
ఈరోజు రెండు ముఖ్య కార్యక్రమాలు, మాజీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు, పెద్దలు సోము వీర్రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావటం చాలా సంతోషం. పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి ఈ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు పదహారు వేల వంద కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దాన్ని. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై మూడు లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక పది లక్షలు, ఇక్కడ ఒక పదమూడు లక్షలు, స్థిరీకరణ ఇరవై మూడు లక్షలు, దాంతోపాటు ఆరు వంద తొమ్మిది వందల అరవై మెగావాట్స్ పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు దగ్గర దగ్గర పదమూడు లక్షల ఎకరాలు స్థిరీకరణ కృష్ణా డెల్టాకి గోదావరి నీరు తీసుకుపోతే ఆ పదమూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో రాయలసీమ తెలంగాణకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక మన దేశంలోనే అతి ముఖ్యమైన ప్రాజెక్టు. దీన్ని త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా.